హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. రాత్రి నేను వినాయకుడు బొమ్మ దగ్గరికి ప్రసాదం చేసి తీసుకువెళ్ళాను. నేను చిన్నపిల్లలు కదా, చిన్న బొమ్మలే చాలా సింపుల్గా చేస్తారులే అని అనుకున్నాను. చిన్నపిల్లలు అంటే పదిహేను సంవత్సరాల పిల్లలు, మా బాబు కూడా ఉన్నాడు అందుట్లో. వాళ్ళందరూ చాలా సింపుల్గా చేస్తారులే అనుకున్నాను. చాలా చాలా బాగా చేశారు. పూజారి గారిని కూర్చోబెట్టి పూజ చేయించడం, మా చేత పూజ చేయించడం. మేము అక్కడికి ఇద్దరం పూ ప్రసాదం తీసుకెళ్ళాము. మా ఇద్దరి చేత పూజ చేయించడం, రాత్రి తొమ్మిదింటి వరకు పూజ చేయిస్తూ చాలా బాగా చేశారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను చాలా సింపుల్గా చేస్తారులే అని చిన్న సింపుల్గా వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రసాదాలు అన్నీ పెట్టి మా చేత పూజ చేయించి అందరికీ పంచేంత వరకు ఉండి చాలా రాత్రి పది అయింది. బాగా చేశారు పూజలు అక్కడ.
ప్రసాద్ చెప్పండమ్మ. హిరణ్య పాత్రం మదభ్యాసాని ఏకదా బ్రాహ్మణ భారతి ఏకదేవ దేవత యజమానస్య ఆయుష్యేవ అదాతే. చెప్పండి. సమ్రాజంచ విరాజంచ అదిపా కళ్ళకు నమస్కారం చేసుకుని అక్షంతలు కొంచెం కలశం దగ్గర స్వామివారి దగ్గర వేయండి. పాద మంత్రపుష్ప రాజోపచార దేవోపచార వేసిన వాళ్ళు పక్కకు వచ్చేసేయండి. మిగిలిన జీవ సౌభాగ్యతాఫల సిద్ధ్రస్తో శత సంవత్సరేణ దీర్ఘమాయు.